ఈ జ్యేష్ఠ మాసంలో రవికుజుల యొక్క ఆరాధన ద్వారా విశేషమైన ఫలితాలు మనందరికీ సంప్రాప్తిస్తాయి. దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుండి ఉపశమనం పొందగలుగుతారు. రుణబాధలు ఎక్కువగా ఉండి ఎన్నో సంవత్సరాలుగా రుణాలు పెరగడమే తప్పించి ఆ రుణాలను తీర్చే మార్గం కానీ ఆదాయం కానీ మన చేతికి అందకుండా ఇబ్బందులు పడుతున్న వారు ఈ మాసంలో రవికుజుల యొక్క ఆరాధన చేయగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రధానంగా నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని ఆవు పాలతో రవిగ్రహానికి, కుజగ్రహానికి పంతులుగారితో మంత్రాలు చదివించుకుంటూ అభిషేకం జరిపించండి. ఆ తదుపరి దాన ధర్మాది కార్యక్రమాలు చేయగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. గోధుమ రవ్వతో ప్రసాదం తయారు చేసి శివాలయంలో స్వామివారికి నివేదించి ఆ తదుపరి పది మందికి పంచండి. తద్వారా అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఎన్నో సంవత్సరాలుగా కోర్టు వ్యవహారాది తీర్పులు, దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు, రుణబాధలు అధికంగా ఉన్నప్పుడు రుణ విమోచక అంగారక స్తోత్రం ప్రతిరోజు చదవండి. అంగారక జప సహిత అంగారక పాష్పత హోమాన్ని జరిపించండి. మిథున రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసొస్తాయి. కార్యాలయంలో కొత్త వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడతాయి. ప్రముఖుల ద్వారా రికమెండేషన్ చేయించుకొని మరి ఒక మంచి స్థానానికి చేరుకోగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. నూతన స్నేహాల పట్ల సోషల్ సర్కిల్ని డెవలప్ చేసుకోవాలన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడతాయి. డాక్టర్లకి, లాయర్లకి కాలం అనుకూలంగా ఉంది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి, చిన్న పొన్న వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. ఇతరితర మాధ్యమాల ద్వారా ఏదో ఒక విధమైనటువంటి ఉపాధిని సంపాదించుకోవాలని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో ఉన్నవారు చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా విశేషమైనటువంటి ప్రజల ఆదరణని, అభిమానాన్ని అందుకోగలుగుతారు.
ఆదాయాన్ని పెంచుకోవడం కోసం చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. మీ యొక్క కెరియర్ పరమైనటువంటి ఆలోచనలు, దీనికి సంబంధించి పురోగతి కోసం తీసుకునే నిర్ణయాలు అన్ని విధాలుగా బాగుంటాయి. అక్క చెల్లెల మధ్యలో, అన్నా తమ్ముళ్ళ మధ్యలో విభేదాలు ఏర్పడటం, తరచూ ఘర్షణపూరితమైనటువంటి వాతావరణం కాస్తంత చికాకు కలిగిస్తుంది. చిన్న వయసులో పర్వాలేదు, మరి మధ్య వయసుకు వచ్చినా కూడా సఖ్యత లేకుండా, ఒకరికి ఒకరు అండగా నిలబడకుండా ఈ రకమైనటువంటి కుటుంబ కలహాలు ఉండటం పెద్దవారిగా మీకు నచ్చనటువంటి ఒక అంశంగా మారుతుంది. ఏదో ఒక విధంగా వీళ్ళకి నచ్చజెప్పాలి, ఇప్పటికన్నా వీళ్ళలో వీళ్ళకి గొడవ లేకుండా మనం చూడాలి అన్న ఆలోచనలు మాత్రం అంతంత మాత్రంగానే ఉంటాయి. అవతల వినే పరిస్థితి ఏమాత్రం ఉండకపోవచ్చు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. జీవిత భాగస్వామితో కలిసి తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. స్త్రీ సంబంధిత రీత్యా అనారోగ్య సమస్యలతోటి సతమతమయ్యే అవకాశం ఉంది. తగు జాగ్రత్తలు తీసుకోండి. స్త్రీ సంతానంతో వాళ్లకు సంబంధించినటువంటి అవసరాల గురించి, ఆశల గురించి, వాళ్ళు భవిష్యత్తులో ఏం చేయాలన్న దాని గురించి చర్చించే విధంగా కొన్ని సంఘటనలు ఏర్పడవచ్చు. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. విద్యా సంబంధమైన విషయాలు ముడిపడతాయి. ఎన్నో రోజులుగా సంబంధాలు వెతుకుతున్న వారికి ఈ వారం మంచి సంబంధం కుదరటం, దానికి సంబంధించినటువంటి మాటలు పురోభివృద్ధిలో ఉండటం అనేది సంభవిస్తుంది. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, అష్టమూలిక గుగ్గిలంతో ధూపం వేయండి. సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. ప్రత్యేకించి వ్యక్తిగత జాతకంలో సర్పదోషాలు ఏర్పడినప్పుడు కుజగ్రహం షష్టమ స్థానం, సప్తమ స్థానం, అష్టమ వ్యయ స్థానాలలో ఉన్నవారు ఈ యొక్క పరిహారాన్ని ఎప్పుడూ చేసుకోవచ్చు. ఇందులో ఇబ్బంది ఏమీ లేదు. ప్రత్యేకించి ఈ గ్రహ సంబంధమైనటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్నవారు, ఆనుకూల్యత లేక అవస్థపడుతున్న వారు ప్రతిరోజు సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణాన్ని కలిపి స్నానం ఆచరించండి. తద్వారా విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. స్త్రీలు శక్తి డాలర్ని ధరించండి. పురుషులు మాత్రమే సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించాలి. ఈ విషయాన్ని గ్రహించండి.